హాయ్ అండి, అందరు బాగున్నారా? మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. DTDC courier service తెలుసు కదా అందరికీ, చాలామందికి తెలుసు DTDC courier service. అయితే ఏం జరిగిందంటే, నేను మొన్న ఒక 2 బాక్సులు పార్సిల్ చేశాను DTDCలో. దగ్గర దగ్గర ఆ 2 బాక్సులు వచ్చేసి 19 కేజీలు ఉన్నాయి అన్నమాట. 19 కేజీ అంటే మొత్తం ఒక్కొక్క కేజీ 70 రూపాయలు లెక్కన దగ్గర దగ్గర 1300 రూపాయలు అయితే నా దగ్గర తీసుకున్నారు DTDC courier సర్వీస్లో. నేను పంపించడానికి పార్సిల్ 2 బాక్సులు 19 కేజీలోనే. అతను చాలా కొంచెం స్ట్రాంగ్గా చేయండి పార్సిల్ అన్నారు. నేను అట్టపెట్టెలో ప్లాస్టర్లు వేసి పేపర్లు పెట్టి బాగా గట్టిగానే పార్సిల్ చేసి చూపించే, ఇదిగో ఇట్లా పార్సిల్ చేశాను అంటే ఓకే అన్నారు. ఏమేమి పెట్టానో కూడా అందులో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. చెబితే వాళ్ళు అన్నారు ఎక్కడికంటే హైదరాబాద్ పంపించాలని నేను అవి పార్సిల్ చేశాను. వచ్చేసి హైదరాబాద్ పంపించాలంటే నేను పార్సిల్ చేసింది వచ్చేసేసి బుధవారం వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు అన్నారు హైదరాబాద్ కాబట్టి గురువారం వెళ్తుంది, అంటే తెల్లారి తర్వాత రోజు వెళ్తుంది, లేదు కుదరని పక్షంలో ఆ తర్వాత రోజు శుక్రవారం వెళ్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది నాకు. సరే నేను శుక్రవారం దాకా చూశాను, శుక్రవారం కూడా వెళ్ళలేదు, గురువారం వెళ్ళలేదు, శుక్రవారం వెళ్ళలేదు. సరే శనివారం ఉదయాన్నే ఇక్కడ ఆ ఆఫీస్ నేను ఏదైతే పార్సిల్ ఇచ్చానో ఆఫీస్కి వెళ్ళి, DTDC ఆఫీస్కి వెళ్ళి, ఏంటండి ఇట్లా శుక్రవారం కన్నా వెళ్తుందా అంటే శుక్రవారానికి కూడా వెళ్ళలేదు, మరి ఏంది పరిస్థితి అంటే వాళ్ళు నన్ను అడుగుతున్నారు ఏంది ఇంకా డెలివరీ వెళ్ళలేదు అని. అంటే డెలివరీ వెళ్ళింది వెళ్ళంది వీళ్ళకి తెలియదు అనమాట. సరే నన్ను కూర్చోబెట్టి ఒక 10 నిమిషాలు పావు గంట కూర్చోబెట్టి ఆ సిస్టంలో ఏదో చూసి ఈరోజు మాత్రం డెలివరీ అయిద్దండి ఖచ్చితంగా అన్నారు. సరే చూసా, అందులో ఏమున్నాయో నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. నేను చెప్పా ఖచ్చితంగా వెళ్తుంది అంటే ఖచ్చితంగా వెళ్తుంది అన్నారు, గురువారం కానీ శుక్రవారం కానీ. శనివారం ఉదయం ఆఫీస్కి వెళ్తే ఈరోజు ఖచ్చితంగా వెళ్తుంది అన్నారు. సరే సాయంత్రం దాకా చూసా, 7-8 దాకా చూసా. చూసి ఎమ్మటనే వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేశాను నేను. ఫోన్ చేసి ఏంటండి ఈరోజు కూడా వెళ్ళలేదు, మరి ఏంది పరిస్థితి అంటే అక్కడ అన్నీ ఆగిపోయినాయి అంట, ఆటోలు లేవంట, ఏమీ లేవంట, మరి నేనే సొంతగా డబ్బులు ఇచ్చి మీ డెలివరీ పంపిస్తున్నా అని అంటున్నాడు. వీళ్ళు సొంతగా డబ్బులు ఇచ్చి డెలివరీ పంపించేది ఏంది నాకేం అర్థం కాలే. సరే మళ్ళీ 9 ఆ టైంలో ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి చేయండి అన్నాడు. సరే ఆ నెంబర్కి చేస్తే ఫోను వాళ్ళు అంటున్నారు, అయ్యా ఇక్కడ వెహికల్స్ ఏం లేవు, నేను వెళ్ళి సొంతంగా వేరే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఇవ్వాల్సి వస్తుంది, ఈరోజు కానీ రేపు ఎర్లీ మార్నింగ్ కానీ నేను వెళ్ళి ఇచ్చేస్తాను అన్నాడు. సరే తెల్లారి మళ్ళీ అతనికి ఫోన్ చేస్తే ఆదివారం వచ్చింది. మళ్ళీ అతనికి ఫోన్ చేస్తుంటే అతను సరిగ్గా లిఫ్ట్ చేయట్లే. మళ్ళీ ఈ ఆఫీస్ ఉంది కదా DTDC office, వీళ్ళకి చేశాను నేను. మళ్ళీ చేసి ఏందండి అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే అతను అతనితో మాట్లాడి మళ్ళీ ఏంది అతను అతనితో మాట్లాడి మళ్ళీ మళ్ళీ అతనికి నేను ఫోన్ చేస్తే మళ్ళీ లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేస్తే సాయంత్రం తీసుకెళ్ళి ఇచ్చారండి మళ్ళీ పార్సిల్. అది ఎన్నోసార్లు మనం ఫోన్ చేసి, మనం డబ్బులు కట్టుకొని వీళ్ళకు ఫోన్ చేసి రిక్వెస్టింగ్ చేసి బతిమలాడాల్సి వచ్చింది DTDCలో. సరే పార్సిల్ ఇచ్చారు. పార్సిల్ ఇచ్చిన తర్వాత పార్సిల్లో చూస్తే ఒక్క వస్తువు కూడా పనికి రాలేదండి. ఒక్క వస్తువు కూడా పనికి రాలే. DTDC service రెండు రోజుల్లో వెళ్ళిపోతుంది, 4 రోజులకి వెళ్ళింది, 4-5 రోజులకి వెళ్ళింది, ఒక్క వస్తువు కూడా పనికి రాలేదు. నాకు తెలిసి ఆ బాక్సులు మామూలుగా విసిరేసి ఉండరు. ఎందుకు మనకి డబ్బులు బొక్క, సరే డబ్బులు బొక్క, అందులో ఉన్న వస్తువులు బొక్క, టెన్షన్స్, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి 4-5 సార్లు అడిగి కస్టమర్కి సరైన టైంలో డెలివరీ ఇయ్యనప్పుడు డెలివరీలు ఆ పార్సిల్స్ తీసుకోకూడదు. నేను ఫస్ట్ టైం వేసాను DTDCకి, లైఫ్లో ఇంకెప్పుడు వేయకూడదు అనుకుంటున్నాను. ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలామందికి జరిగినాయి. మా బామ్మర్ది ఒకటి చెప్పాడు, వాడు శారీస్ అవి పంపిస్తాడంట, చాలా శారీస్ మిస్ అయిపోయినాయి అంట, కొన్ని శారీస్ మిస్ అయిపోయినాయి అంట. మళ్ళీ కొన్ని శారీస్ అయితే ఆ డెలివరీ వాళ్ళు ఎట్ట తీసుకెళ్లారో, పక్కన బండికి సైలెన్సర్ ఉంటుంది కదా, ఆ సైలెన్సర్ కాలిపోయిందని ఈజీగా చెప్పేస్తున్నాడు అంట. కస్టమర్లు ఎవరు అడగట్లేదులే అని చెప్పేసి వీళ్ళు ఇష్టారాజ్యంగా అట్లా చేసేస్తున్నారు. ఒక్కసారి మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందేమో ఒక్కసారి కింద కామెంట్ పెట్టండి. అసలు ఇది చాలా దారుణమైన వ్యవస్థ అండి. DTDCలో నేను చాలా ఇబ్బంది పడ్డాను. నా వస్తువులు పోయి నేను డబ్బు పెట్టి నేను టెన్షన్ పడి నేనే ఫోన్లు చేసుకొని, అసలు ఈ వ్యవస్థ కరెక్ట్ కాదు. DTDC అనే దాని మీద చాలా లొసుగులుగా కనపడుతున్నాయి. దయచేసి దీని మీద ఎవరైనా కానీ యాక్షన్ తీసుకోండి ఒకసారి. అది నా విజ్ఞప్తి. నేను ఎంత బాధతో చెబుతున్నానంటే అంత బాధతో చెబుతున్నాను.